ఫ్రెండ్స్ ఇదే ఆ పంప్ హౌస్. లోపల మరి ఏమున్నది ఏం కథ చూద్దాము. చాలా పెద్దగా ఉన్నది. వావ్ ఫ్రెండ్స్, ఇదే పంప్ హౌస్. ఎందుకో
ఆపండి, ఎందుకు ఇక్కడ వీడియో తీస్తాను?
దీని స్టోరీ కోసం వచ్చినామండి.
స్టోరీ కోసం వచ్చిన పర్మిషన్ తీసుకోండి, అక్కడ ఆఫీస్కి వెళ్ళి పర్మిషన్ తీసుకోండి, నేను చెప్తారండి.
ఎక్కడ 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 ఆఫీస్ ఎక్కడ? పర్మిషన్ కావాలా ఆఫీస్కి?
ఆఫీస్ నుంచి పర్మిషన్.
దీన్ని తీయడానికి పర్మిషన్ కావాలా?
అవును చెప్తేనండి, ఎవరు లేరు సార్లు, సార్లు ఎవరు లేరు, మీరు సార్ని అడగాలి.
మీడియా వాళ్ళ పర్మిషన్ కావాలా? Okay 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 sir, okay sir. నెంబర్ చెప్పండి, మీ సార్ నెంబర్ చెప్పండి.
అడగకుండా నెంబర్ ఎప్పుడైతే ఆఫీస్ కాడికి వెళ్ళండి మీరు, అక్కడ క్యాంప్ ఆఫీస్ అక్కడికి వెళ్ళండి మీరు.
ఎక్కడ నేను మా ఆఫీస్ ఎక్కడ? ఎక్కడ అది?
మీరు అక్కడ జామాల చెట్లు ఉంటాయి చూడండి, ఇటుకల బట్టీలు దాటిన తర్వాత.
ఊరు ఊరు ఉందా ఆడేమన్నా?
ఊరే కదా, బీచుకూతురే కదా ఇది, బీచుకు ఇక్కడ ఇదే కదా బీచుకూతురే అండి మనకు ఆఫీసు.
అదే సార్ నెంబర్ నెంబర్ ఇవ్వండి సార్, నెంబర్ ఇవ్వండి
సార్ నెంబర్ ఇవ్వడానికి అవసరం లేదు, మేము ఇవ్వం, అట్లా ఇవ్వకూడదు.
సార్. నేను సీనియర్ జర్నలిస్ట్ని.
కానీ కావచ్చు సార్, మీరు అక్కడికి వెళ్ళండి, ఆఫీస్ కాడికి పర్మిషన్ తీసుకొని రండి.
అదే సార్ నెంబర్ ఇవ్వండి సార్, నేను మాట్లాడతా సార్తోనే, నేను డైరెక్ట్ నేనే మాట్లాడు, మీకు ఎందుకు అంత శ్రమ?
మీరు అది ఆఫ్ చేయండి, అది ఆఫ్ చేయండి ముందు అర్జెంటుగా.
ఓకే,
నన్ను తిడతారు, ఇష్టం వచ్చినట్టు తిడతారు, ఏం చేస్తారు భయ్యా బాబు మీరు, ఏం చేస్తారు మీరు?
అదే అదే అర్థమైందిలేండి. అంటే ఇప్పుడు ఇక్కడ నుంచి పంపింగ్ జరుగుతుందా సార్ ఇది?
ఐడియా లేదు సార్.
ఓకే,
ఏ మీడియా మీరు? ఈ మీడియా మీడియా పేరేంటండి?
Journalist page.
మీరు ఇక్కడ జంక్షన్ ఉందా, బ్రిడ్జ్ వస్తుందా? బ్రిడ్జ్ కానీ స్ట్రైట్ మట్టి రూట్ లేదా? ఇప్పుడు అటు పోతేనేమో ఊరు, అది CC road, CC road కాకుండా మట్టి రూట్ లేదా?
Okay, ఎస్, ఇక్కడ ఇక్కడ ఉంది.
అక్కడ ఉంది కదా, అటు ఉంది కదా మట్టి రూట్ ఉంది కదా, జామాయిల తోట మీకు తగులుతుంది. జామాయిల తోట కనుక దాటగానే మీకు కనిపిస్తూనే ఉంటుంది ఆఫీసు.
ఓకే, అక్కడ ఏమన్నా ఊరుందా సార్ ఆడ?
ఊరు అంటే ఊరుంది కదండి, అదే ఊరే కదా.
సరే సార్తో మాట్లాడతారు, మాట్లాడంటున్నారా?
సార్ మాట్లాడినారు.
వాడికి వెళ్ళి పర్మిషన్ తీసుకొని వచ్చి మీరు వీడియో తీసుకోండి.
పర్మిషన్ మీడియాకి పర్మిషన్ ఏంటి సార్? ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పింది? ఎంతవరకు ఎవరు తీసుకోలేదు,
ఇది అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కిందకి అస్సలే రాదు. ఎవరు ఏ సారో చెప్పండి.
ఇంతవరకు ఎవరు కూడా తీయలేదు వీడియో అట్లా.
వీడియో తీయకపోవడం కారణం అది కాదు.
చెప్పండి, మీరు ఆఫీస్ కాడికి వెళ్ళండి, మమ్మల్ని తిడతారు.
ఇక్కడ మరి మీకేమన్నా అంటే అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కిందకి ఇది అస్సలే రాదు. ఏ సీఎంతో మాట్లాడాలన్నా, ఎంపీతో మాట్లాడాలా, ఎమ్మెల్యేతో మాట్లాడాలన్నా, ఎవరితో మాట్లాడమంటే వాళ్ళతో మాట్లాడతా నేను.
ఆఫీస్కి వెళ్ళి మాట్లాడండి, ఆఫీస్కి వెళ్ళి మాట్లాడండి సార్.
ఈ తీయనిస్తలేరు కదా, ఓకే. ఫ్రెండ్స్, ఈ పంప్ హౌస్ దగ్గర పంపు లోపలైతే పంప్ హౌస్ అయితే ఇంకా స్టార్ట్ కాలేదు. సీతారామ ప్రాజెక్ట్ అనేది ఇంకా పని మొత్తం పూర్తయితే తప్ప ఇది ప్రాజెక్ట్గా పూర్తి నడవదు. ఇది ఈ పంప్ హౌజులు కొత్త ఈ పంప్ హౌజులు తెచ్చిపెట్టారు కానీ ఇంకా స్టార్ట్ కాలేదు. పంప్ హౌజుల మీద కవర్ కప్పిల్లు లోపల, మీకు అది చూపించ కొంచెం కనబడుతుంది కావచ్చు. ఇక్కడ సెక్యూరిటీ గార్డు తీయొద్దు అంటున్నాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీడియాకు పత్రికా స్వతంత్రం ఉన్నది కాబట్టి అంటే ఎక్కడికైనా పోయి తీయచ్చు. ఇక్కడ తీయకూడదు, పర్మిషన్ తీసుకోవాలని అవసరమే లేదు, ఎవ్వరి పర్మిషన్ అవసరం లేదు. తెలియని వాళ్ళు తెలుసుకోవాలి. మీడియా ఎక్కడికైనా పోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తానా, ఒక దేశ భద్రతా విషయాలు ఒకటి, వార్ రూమ్స్ ఒకటి, ఆ రెండింటికి మాత్రమే రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎక్కడికైనా పబ్లిక్ సెక్టార్ ఎక్కడికైనా పోవచ్చు. ఇది సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా కట్టినటువంటి పంప్ హౌస్ కదా, ఇది ప్రజలకు చూపించాలి కదా. ఇంతవరకు ఎవరు రాలేదట మీడియా వాళ్ళు, మీరు విన్నారు కదా, మీడియా వాళ్ళు ఎవరు రాలేదట. ఆ సార్ ఎవరో ఉన్నారు, ఆయనకు ఫోన్ చేసిండు. ఈ సెక్యూరిటీ ఒక్కడే ఉన్నాడు ఇక్కడ సెక్యూరిటీ, ఆయనకు ఫోన్ చేసిండు. ఆయన ఫోన్ చేస్తే నాతో మాట్లాడతలేడు. మీడియా వాళ్ళు ఎవరు రాలేదట, దొంగ నాటకాలు ఆడుతుర్రు. సీఎంతోనైనా మాట్లాడతా, ఎమ్మెల్యేతోనైనా మాట్లాడతా, ఎంపీతోనైనా మాట్లాడతా, ఎవరితోనైనా మాట్లాడతా. ఇది సీక్రెట్, అఫీషియల్ సీక్రెట్ యాక్ట్ కిందకి ఇది రాదు, ఎవరు తీయలేదట. సరే మనం స్టార్టింగ్లో పోదాం. సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్టింగ్ అక్కడనే సీత సీతమ్మ సాగర్ ప్రాజెక్ట్ అక్కడే ఉంటుంది. ఈ రెండు అక్కడే ఉంటాయి, అక్కడ పోదాం. ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు సీతారామ లిఫ్ట్ ఇరిగేషన్లో భాగంగా గోదావరి నీటిని ఉమ్మడి ఖమ్మం జిల్లాలోకి సాగు తాగు కోసం పంపించేటువంటి కెనాల్ ఇది. అది గోదావరి, అది గోదావరి. ఇగో ఇక్కడ గేట్లు పెట్టడానికైతే పిల్లర్లు వేసిర్రు, కొన్ని కొన్ని వేసిర్రు. ఇంకా అవి ఇంకా హైట్లు వేస్తాయి అన్నమాట. కనబడుతున్నాయా ఆ పిల్లర్లు? హైట్లు వేస్తాయి. హైట్లు వేసిన తర్వాత ఆ, గేట్లు పెడతారు. గేట్లు పెట్టి ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు నీటిని కిందికి రిలీజ్ చేస్తారు అనమాట. అయితే ఇది అసలు పాయింట్. ఇక అక్కడ కనిపించేదేమో అది మిషన్ భగీరథకు సంబంధించినటువంటి ప్లాంట్ అది. అంటే అక్కడ నుంచి మో ఆడ మోటార్లు ఉంటే అక్కడ నుంచి మిషన్ భగీరథలో భాగంగా అక్కడ నుంచి పంపింగ్ చేస్తారు వాటర్. అది వేరు.
ఈ కెనాల్.
ఈ కెనాల్ ఇటు పోతుంది అనమాట. ఈ గోదావరి నీళ్ళు అక్కడ రిలీజ్ చేస్తారు, గేట్లు ఓపెన్ చేస్తారు. అవసరమైనప్పుడు ఎంత అవసరమైతే ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు గేట్లు అంటే ఎంత అవసరమో అంతవరకు పంపిస్తారు అనమాట. ఈ కెనాల్ అక్కడ దాకా ఉంది, దాదాపు ఈ నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో, పది పదిహేను కిలోమీటర్ల దూరంలో అక్కడ మనం ఫస్ట్ పోయి సెక్యూరిటీ గార్డ్తో మనం చిన్న వాగ్వాదం జరిగింది కదా, అక్కడ వరకు ఈ నీళ్ళు పోతాయి. అక్కడ నుంచి అటు ఉమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రాంతంలోకి వాటర్ని పంపింగ్ చేస్తారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సీ తల్లి సీతమ్మ సాగర్ బ్యారేజ్ని కడితే పర్ణశాల మునిగిపోతుంది. మీకు చూపిస్తా. ఇది గోదావరి. ఈ గోదావరి అవతల ఒడ్డున ఈ నుంచి ఇంకొక ఆరేడు కిలోమీటర్లు పోతే, అవతల సైడ్ ఇంకో ఆరేడు కిలోమీటర్లు పోతే అక్కడ ఇప్పుడు కనబడుతుంది కదా ఈ మిషన్ భగీరథ పంప్ హౌస్ అవతల అటు సైడు పర్ణశాల. పర్ణశాల తెలుసు కదా, గోదావరి నది ఒడ్డునే ఉంటుంది. పర్ణశాల అంటే వనవాస టైంలో సీతారామ లక్ష్మణులు ఇటు వచ్చిర్రు, కొంతకాలం పర్ణశాల ప్రాంతంలో నివాసం ఉన్నట్లు మనకు ఇతిహాస పురాణాలు అయితే చెప్తున్నాయి. సో ఇప్పుడు ఈ సీతమ్మ తల్లి సీతమ్మ సాగర్ బ్యారేజీ కడితే ఈ నీళ్ళు అనేవి వెనకకు తన్నుతాయి, అంటే నీటి మట్టం పెరుగుద్ది. నీటి మట్టం పెరగడం వల్ల పర్ణశాలను తాకుతాయి నీళ్ళు. మరి ఎట్లా ఏం కథ, అరే పర్ణశాల మునిగిపోయే పరిస్థితి వచ్చింది కదా అంటే, మరీ ఫ్లో ఎక్కువైనప్పుడు మనకు రెండు రెండు మూడు సంవత్సరాల క్రితము గోదావరి బాగా ఉప్పొంగింది కదా, లాస్ట్ ఇయర్ కూడా బాగా ఉప్పొంగింది ఈ ఈ ప్లేస్లో. అట్లా ఏమన్నా హఠాత్తున వరద వచ్చి బాగా అదైతే పర్ణశాల మునిగిపోతుంది, మునిగిపోయే అవకాశం ఉందని ఇది నా అభిప్రాయము. సరే అది ఎంతవరకు మునిగిపోతుంది అనేది ఈ బ్యారేజ్ కడితే తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే ఖచ్చితంగా మునిగిపోయే అవకాశం, ఎందుకంటే అక్కడ పర్ణశాల దగ్గర ఒక గోడ కడుతున్నారు. గోడ మరి అక్కడనే కడుతున్నారా, ఇక్కడ వాటర్ని స్టోరేజ్ చేయాలంటే ఖచ్చితంగా మీకు మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు గోదావరి అవతల ఒడ్డున ఉన్నటువంటి గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ బ్యారేజ్ కడితే. ఏంది ఇది దాదాపు అరవై నలభై ఎనిమిది మీటర్ల హైట్ కడుతున్నారు ఇది ఈ బ్యారేజ్ని. అంటే అంతలో అంతలో కనీసం ఎంతలో అనుకున్న ఒక ముప్పై మీటర్ల హైట్ అయినా వాటర్ ఇక్కడ స్టోర్ అవుతాయి. స్టోర్ అయితే మరి ఎప్పుడైనా వరద ఫుల్గా వచ్చినప్పుడు ఈ బ్యారేజ్ కూడా తట్టుకోలేనంత వరద వచ్చినప్పుడు ఇక మొత్తం పైన ఉన్నటువంటి ఆ ప్రాంతాల గ్రామాలన్నీ మునిగిపోతే ఇటు సైడ్ ఉన్న ఇగో ఇటు సైడ్ ఉన్న గ్రామాలు కూడా మునిగిపోయే అవకాశం ఉంటుంది. మరి దీనికోసం ఏమన్నా ఫేస్ ఏమన్నా ఏర్పాటు చేయబోతున్నారా, వాల్స్ కడుతున్నారా లేదా అనేది కూడా చూడాలి భవిష్యత్తులో.